అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఈ మధ్యకాలంలో ఆన్లైన్ బెట్టింగ్కి అలవాటు పడి చాలామంది అప్పులు పాలై లక్షలు కోల్పోయి ఇంట్లో సమాధానం చెప్పుకోలేక చాలామంది కూడా సూసైడ్ చేసుకుంటున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఈరోజు ఐపీఎల్ స్టార్ట్ అవుతుంది. తనకల్లు మండల పరిధిలో ఎవరు కూడా బెట్టింగ్ జోలకు వెళ్లకుండా అందరూ కూడా మంచి పద్ధతిగా జీవిస్తూ ఉండాలని చెప్పి, అదేవిధంగా ఎవరైనా బెట్టింగ్కు పాల్పడితే దాని సమాచారం పోలీసు వారికి తెలియజేసి దాన్ని నిర్మూలించే క్రమంలో మీరు కూడా భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈరోజు బెట్టింగ్ని నిర్మూలించే కార్యక్రమంలో భాగంగా తనకల్లు మండలానికి చెందిన యూత్ అంతా కూడా ర్యాలీగా వచ్చి ప్రజలకు అవగాహన కల్పించడం అభినందనీయము. మీ అందరినీ ఈ సందర్భంగా అభినందిస్తున్నాము. ఇదే మాదిరిగా ప్రతి కార్యక్రమాల్లో కూడా పాల్గొంటూ మా తనకల్లు మండలంలో తనకల్లు మండలాన్ని అభివృద్ధి దిశలో ప్రయాణించేందుకు మీరు యువత కూడా దోహదపడాలని చెప్పి కోరుకుంటున్నాము. Thank you.